Hi friends, ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా వడపప్పు పానకం. ఇది ఊర్లో ఉండగా, ఇక్కడ మన సిటీలో ఉండగా కొంచెం మనకి దీనికి ప్రాధాన్యత లేదు, కానీ ఊర్లో ఉండగా పండగ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుందని మేము చిన్నప్పుడు పిల్లలుగా ఉన్నప్పుడు ఈ వడపప్పు పానకం తాగుదాం తిందామని చెప్పి చాలా ఉదాహరణ ఉండేవాళ్ళు. అలాంటి అద్భుతమైన రోజు ఈరోజు చూస్తున్నాం నా ప్రేక్షకుల్లో. వడపప్పు అద్భుతం, పానకం కూడా తాగుతున్నాం. వెరైటీ అద్భుతంగా ఉంది నా ప్రేక్షక దేవుళ్ళారా. ఎందుకనంటే ప్రతి క్షణం ప్రతి దాన్ని మనం పూర్వీకులు మనకి ఏదైనా ఉపయోగకరంగా మనకు సందర్భం పెట్టారంటే ఏదో మనకు ఉపయోగకరంగా ఉంటుంది. అందుకని ఈ శివరాత్రి సందర్భంగా పానకం తాగుతూ ఎంజాయ్ చేస్తున్నాం. Okay, thank you, thank you, bye.